అందరికీ నమస్కారం. ఈ రోజున మనం ఏలూరు జిల్లాలోని బుద్ధా పార్క్లో మనం ఉన్నాం. మనతో పాటు మత్తే బాబీ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
మత్తే బాబీ గారి గురించి చెప్పాలంటే బాబీ గారు బహుజన సేన మీడియా ఒక సంస్థలో అధినేతగా ఉంటూ ప్రజా సమస్యల పట్ల అనునిత్యం పోరాడుతూ ప్రజల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ అనునిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగి ఏ సమస్య వచ్చినా బహుజన సేన మీడియా తరపున నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి అండగా నిలబడే బాబీ గారికి మరి ఒకసారి మా ఛానల్ తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ రోజున బాబీ గారిని తెలుసుకుని కొన్ని విషయాలు సమాజం పట్ల, అలాగే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతులు ఏ రకంగా ఉన్నాయి, వాటిని నిర్మూలించాలంటే ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలందరికీ ఉపయోగపడుతుంది, కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం విజయం సాధించింది.
చెప్పండి.
అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం విజయం సాధించిన దగ్గర నుంచి 3 నెలలు అవుతుంది సార్. ఈ 3 నెలల పరిపాలన ఏ రకంగా ఉంది సార్?
యాక్చువల్గా చెప్పాలంటే చాలా అనుభవజ్ఞులైనటువంటి సీఎం మనకున్నారు, ఆయనే chandrababu naidu.
అవును సార్.
అదేవిధంగా pawan kalyan గారు, ఆయనకి ఏంటంటే ప్రజా సమస్యల పట్ల ఇప్పుడు ఎక్కడైనా ఒక సమస్య ఉందంటే స్పందించే ఒక గుణం ఉంది ఆయనకి. వీళ్ళిద్దరూ కలిసి గత 5 సంవత్సరాల్లో కొంచెం రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది అనుకునే ఒక రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని వారిద్దరిని అభినందించాల్సిందే. మన రాష్ట్రానికి వచ్చేసరికి ఏం జరిగిందంటే, రాష్ట్రం విడిపోయిన తర్వాత, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వేరైన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మిగిలింది ఏమీ లేదు, శూన్యం.
అవును
ప్రత్యేక హోదా కోసం నేను కూడా చాలా ప్రయత్నాలు, చాలా పోరాటాలు చేశాను. అదేవిధంగా చాలామంది చలసాని శ్రీనివాస్ గారు కానీ, లేదంటే హీరో శివాజీ గారు కానీ, మేమందరం కూడా ఒక జేఏసీగా ఏర్పడి పోరాటాలు చేసాం. ప్రత్యేక హోదా రాలా, వచ్చుంటే బాగుండేది ఇంకా ఆంధ్రప్రదేశ్కి. అయినప్పటికీ కూడా ఇప్పుడు 2014 నుండి 19 వరకు chandrababu గారు అమరావతిని రాజధానిగా చేసి కొంత దాన్ని అక్కడ మెరుగులు దిద్ది ఒక హైకోర్టు లాంటిది, సచివాలయం లాంటిది ఏర్పాటు చేశారు. దానిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన కొనసాగించుంటే బాగుండేది. ఇప్పుడు సపోజ్ భారతదేశానికి రాజధాని ఏదంటే టక్మని చెప్పచ్చు, న్యూఢిల్లీ అని.
అవును,
అలాగే పాకిస్తాన్కి రాజధాని ఏదంటే చెప్పచ్చు. అలాగే మరి ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏంటంటే చెప్పలేకపోతున్నాం.
లేని పరిస్థితిలో ఉన్నాం.
అదే తెలంగాణకి రాజధాని అంటే హైదరాబాద్ అని చెప్తున్నాం. అంటే ఒక రాజధాని లేని రాష్ట్రంగా 5 ఏళ్ళు పరిపాలన చేశారు ఆయన. అది రాష్ట్ర ప్రజలందరికీ ఇబ్బంది కలిగింది.
కొన్ని కొన్ని అంటే పథకాలు, మంచి పథకాలు, నవరత్నాలు లాంటివి అమలుపరిచినా కానీ అవి అందరికీ అందేలా చేసినా కానీ రాష్ట్రం గాడిలో, అంటే ఇప్పుడు మెయిన్ మీ ఇంటికి మీరే పెద్ద, మీరే సక్రమంగా ఇంటిని నడిపించగలిగితే కుటుంబం అంతా సక్రమంగా నడుస్తుంది.
అవును
అదే మీరే కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మన కుటుంబం కూడా విచ్ఛిన్నం అయిపోతుంది. అలాగే రాష్ట్రం కూడా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్న రాష్ట్రాన్ని వీళ్ళిద్దరూ కలిసి గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు చూసుకుంటే chandrababu naidu గారు అనుభవం ఉన్న వ్యక్తే. ఆల్రెడీ మనం 3 సార్లు ముఖ్యమంత్రిగా చూసాం. అయితే pawan kalyan గారు ఫస్ట్ టైం ఆయన రాజకీయాల్లో విన్ అవ్వడం, డిప్యూటీ సీఎం అవడం. అయితే వీళ్ళిద్దరి కలయికతో 3 నెలల్లోనే మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అనుకున్నటువంటి పథకాలను అవలంబించేలా చేస్తూ అమరావతి రాజధాని కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోయాయని చెప్పి ధర్నాలు కూడా చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇది వాస్తవం అంటారా?
ఒక విషయం చెప్పాలంటే నేను కూడా మొన్న ఎన్నికల్లో పోటీ చేశాను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన తర్వాత నేను ఓటమి పాలు చెందా మూడో స్థానానికి వచ్చా. నా ఓటమిని నేను అంగీకరించగలగాలి, దాన్ని నేను ప్రజలు ఇచ్చిన తీర్పుని నేను స్వాగతించగలగాలి. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి 19లో ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు, అతను సీఎంగా కొనసాగారు. ఇప్పుడు ఆయన ఓడిపోయాడు. ఆ ఓటమిని ఆయన అంగీకరించి తీరాల్సిందే. లేదు ఇంకా నేను సీఎంగానే ఉన్నాననే భావనతో ఆయన ఉండి ఈ రాష్ట్రం సుభిక్షంగా, అంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా భిన్నత్వంగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కమ్యూనిటీ బేస్డ్గా జరిగే పాలిటిక్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు అత్యధిక సంఖ్యాబలం కలిగిన కులం ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఎక్కువ ఉంటారు. అంటే లైక్ ఇప్పుడు కాపులు కావచ్చు, ఎస్సీల్లో మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, బీసీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కువ జనాభా కలిగిన వ్యక్తులు. ఇటువంటి వ్యక్తులు మార్పు కోరుకున్నారు. అంటే అత్యధిక శాతం మంది ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీని కాదని కూటమికి, అంటే ఇటు తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈ మార్పు కోరుకున్నారంటే జగన్మోహన్ రెడ్డిని వద్దనే కదా.
అంతే
ఇప్పుడు ఆయన ఈ కూటమిని స్వాగతించాలి, వీరికి అనుకూలంగా, అంటే అనుకూలంగా చేయకపోయినా పర్లేదు కానీ ఎటువంటి విభేదాలు సృష్టించే లేదంటే అరాచకాలు సృష్టించే విధంగా నడుచుకోకూడదు అనేది నా భావన.
ఎవరైనా కానీ రేపొద్దున వీళ్ళు ఓడిపోయి మళ్ళీ వేరే గవర్నమెంట్ వచ్చినా కానీ ఒకరికొకరు సహాయ సహకారాలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ఉండాలి తప్పించి వేరే విధంగా చేస్తే రాష్ట్ర ప్రజలు నష్టపోతారు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత నష్టపోతారు.
అవును
ముఖ్యంగా వీరిద్దరూ కాకుండా కొత్త జనరేషన్ ఎవరైతే మరి ముందుకు వస్తున్నారో వాళ్ళకి ఉపాధి కానీ, విద్య కానీ, వైద్యం కానీ అందక ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అంటే ఏదైనా పథకం పెడితే దాని మీద నా ఫోటో ఉండాలి, ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu గారు అలాగే pawan kalyan ఒక నిర్ణయానికి వచ్చారు. అసలు మనకి మన పార్టీ గెలిచిందని చెప్పి మన ఫోటోలు, మన పార్టీ పేర్లు కాకుండా అలనాడు మన స్వతంత్రం కోసం పోరాడినటువంటి అమరయోధుల పేర్లు, వాళ్ళ ఫోటోలు అవి మాత్రమే ఉండాలి అంటూ ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. దీన్ని ఎలా చూడవచ్చు సార్ మనం ఇది?
ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే నేను అధికారంలో ఉన్నాను కదని మా నాన్న పేరు, లేదంటే నేను ఇంకోసారి అధికారంలోకి వచ్చాను నా కొడుకు పేరు పెట్టే కన్నా కూడా ఈ దేశం సుభిక్షంగా ఉండడానికి కొంతమంది మహనీయుల యొక్క పోరాటమే ఫలితంగా ఏర్పడింది ఈ దేశం.
అవును
వారిని మనం స్మరించుకోవాలంటే ఏదో ఒక జయంతికి లేదా ఒక వర్ధంతికి వెళ్ళి దండేసి ఆ రోజున వాళ్ళకి నినాదాలు జై జై నినాదాలు కొట్టేసి వెళ్ళిపోవడం కన్నా కూడా వారిని మనం స్మరిస్తున్నాం అని చెప్పడం కోసం వారి యొక్క పథకాలతోటి వారి యొక్క పేర్లతో పథకాలు పెట్టడం అనేది స్వాగతించాలి. ఉదాహరణకి మొన్న pawan kalyan గారు చెప్పారు, డొక్కా
సీతమ్మ.
సీతమ్మ గారి యొక్క పేరు మీద ఈ భోజన కేంద్రాలు అవి ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా మన స్కూల్లో ఈ బడి ఏదైతే మధ్యాహ్నం భోజనానికి కూడా ఒక మహనీయుని పేరు పెడుతున్నానని చెప్పారు లోకేష్ గారు.
అవును సార్.
ఇవన్నీ కూడా స్వాగతించాలి. ఎందుకంటే మహనీయులు ఊరికే ఎవరు, మహనీయులు వారి యొక్క త్యాగ ఫలితంగా వారి సమయాన్ని, వారి యొక్క కుటుంబాన్ని కూడా త్యాగం చేసి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళకి ఇటువంటి చేస్తే వారిని మనం స్మరించినట్టే.
అవును సార్.